అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు కదండి, నాకు బుక్స్ చదవడం అంటే చాలా చాలా ఇష్టము. యాక్చువల్గా ఈ టైం కావాలని చెప్పేసి ఇంట్లో ఏ పనులున్నా కూడా చాలా తొందరగానే ఫినిష్ చేసేసుకుంటానండి. మార్నింగ్ లేచి మొక్కలకి నీళ్లు పోస్తాను, ఇంట్లో పనులు చేసుకుంటాను, దేవుడికి దీపం అయిపోతుంది, వంట అయిపోతుంది. ఈరోజైతే కాకరకాయ ఫ్రై చేశాను, మన గార్డెన్లోదేనండి. అండ్ మళ్ళీ ఎండలు మామూలుగా అయిపోయాయి కాబట్టి మొక్కలకి నీళ్ళు పోయడము, కింద మొక్కలకి నీళ్ళు పోయడము, వాటికి కొంచెం వర్షము కొంచెం ఎండ కలిస్తే చీడపీడలు వచ్చేస్తాయండి. సో వేప ఆయిల్ అది కూడా మొత్తం స్ప్రే చేయడం, అన్ని పనులు అయిపోయినాయి. అండ్ ఇంట్లో కూడా ప్రతి పని అయిపోయిందండి. బట్టలు నేను ప్రతిరోజు ఉతకను, 3 రోజులకో 4 రోజులకో, లేకపోతే ఎండను బట్టి వారానికి ఒకసారి అట్లా ఉతుకుతానమాట. పిల్లలు కనుక హాస్టల్ నుండి బట్టలు తెచ్చారనుకోండి, ఇమీడియట్గా వాష్ చేస్తాను. సో నా డైలీ షెడ్యూల్ అయితే ఇలానే ఉంటుందండి. అండ్ నేను ఎక్కువ టైం అయితే ఇంపార్టెన్స్ ఇచ్చేది మంచి మంచి బుక్స్ చదవడానికండి. ఎంత టైం కూర్చున్నా కూడా అస్సలు తనివి తీరదు. చాలా బుక్స్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నానండి. కానీ ఒక బుక్ కంప్లీట్ చేశాక ఇంకో బుక్లోకి వెళదాము అన్న నియమం అయితే నాకు లేదండి. ఎందుకంటే ఇవన్నీ కూడా పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన పుస్తకాలు కాబట్టి ఆ రోజు ఏ బుక్ చదవాలనుకుంటే ఆ బుక్ తీయటము, అందులో మంచి పాయింట్స్ ఏవైనా ఉంటే రాసుకోవడము, రాసుకున్న నా నోట్స్ని మళ్ళీ మళ్ళీ చదవటము, అండ్ బాగా నచ్చిన దాన్ని ఇంప్లిమెంట్ చేయటం. అంటే మనం ప్రతీదీ చేయలేకపోవచ్చండి, కానీ అట్లీస్ట్ పదే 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 చదువుతూ ఉంటే కొన్ని పాయింట్స్ మన బ్రెయిన్లోకి వస్తాయి. అండ్ అవి తప్పకుండా ఆచరించాలని మనకు మనమే మోటివేట్ అవుతూ ఉంటామండి. సో అలా నాకు ఈరోజైతే ఈ బుక్ తీయాలనిపించిందండి. నిన్న క్రోమ్లో జస్ట్ సరదాగా ఏ బుక్స్ బాగుంటాయి పర్సనాలిటీ డెవలప్మెంట్కి అని జస్ట్ సెర్చ్ చేస్తే ఫస్ట్ ఈ బుక్ చూపించారండి. ఇది ఇంగ్లీష్లో చూపించారు. నాకైతే ఇది చాలా సంవత్సరాల నుంచి మన ఇంట్లో ఉన్నదండి. ఎప్పుడో చదివేసి అలా వదిలేసాను. దగ్గర ఇది కొనుక్కొని ఒక 7-8 సంవత్సరాలు అయితే అయ్యింది. యాక్చువల్గా చదవటం ఒక ఇదైతే దాన్ని ఎవరితో అయినా షేర్ చేసుకున్నాం అనుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా చదవాలన్న అలవాటు అయితే ఉండదండి, చాలా తక్కువ మందికి ఉంటుంది. కానీ ఎవరైనా చెప్తే వినే అలవాటు చాలా మందికి ఉంటుంది. సో నేనైతే రెండు రకాలనండి, ఎవరైనా చెప్పింది వింటాను అండ్ నేను చదివింది కూడా ఎవరికైనా చెప్తాను. బుక్ అయితే చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ తొలి పలుకు అని చెప్పి ఏంటి ఎందుకు ఇది చెప్తున్నానంటే, గిన్నెలు తోమేది, ఇల్లు తుడిచేది, బట్టలు ఉతికేది, ఇది వద్దనుకున్నా కూడా మనం ప్రతి ఒక్కరం చేస్తూనే ఉంటాము, చెయ్యాలి కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లైఫ్కి ఏదైతే ఇంపార్టెంట్ పనులు ఉన్నాయో అవన్నీ కూడా చేయడం మన ధర్మం. ఫస్ట్ మనం మన ధర్మం కనుక పక్కన పెట్టాము అనుకోండి, ఇంక మీరు ఎన్ని ధర్మాలు ఫాలో అయినా వేస్ట్ అనమాట. బ్రెయిన్లో అది చెదపురుగులా తినేస్తూ ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా సంతోషంగా ఉండాలంటే ఫస్ట్ ఏది ప్రాథమికమో, ఏది ప్రైమరీ నీడో, ఏది అత్యవసరమో, ఇంట్లో ఏం చేస్తే ముందు హ్యాపీగా ఉంటారో ఆ పని అయితే ముందు చెయ్యాలండి. ఆ తర్వాతే మీరు ఎన్ని పనులు చేసినా కూడాను.
చేయాలనుకున్న అన్ని పనులు అవుతున్నాయి, కానీ నాకు మాత్రం కార్పెంటరీ వర్కౌట్ ఉండిపోయింది. అంటే మాకు షెల్ఫ్స్ తక్కువ అండి, పెద్ద పెద్ద కబోర్డ్స్ ఉంటాయి, అందులోని పార్టిషన్స్ తక్కువ. సో అది కొద్దిగా డివైడ్ చేస్తే పిల్లల బట్టలు, బుక్స్ ఇవన్నీ కూడా పడతాయని చెప్పేసి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము. కార్పెంటరీ ఇవాళ రేపు ఇవాళ రేపు అనుకుని దగ్గర ఇవాళకి నెల రోజులు అయ్యిందండి, ఇంతవరకు రాలేదు. సో మన ఓపికకి అగ్ని పరీక్ష అనమాట. ఈ బుక్లో స్టార్టింగ్ ఇంట్రో ఉంటుంది కదండి, అది కాకుండా తొలి పలుకు అని ఉంది. ఇందులో సైడ్ క్యాప్షన్స్ మీద కొన్ని రాశారండి. భయము, అభద్రత, తక్షణ ఫలితాలు కావాలి, ఆరోపణలు, వంచిత మనస్తత్వము, హోప్లెస్నెస్, నిరాశ, సమతూకం లోపించటం, నాకేంటి లాభం, మనని అర్థం చేసుకోవాలనే తపన, సంఘర్షణ, భేదాభిప్రాయాలు, ఇట్లా కొన్ని వ్యక్తిగత స్తబ్దత, ఇట్లా కొన్ని అయితే రాశారండి. అందులో స్టార్టింగ్ వాళ్ళు అతను రాసిన విధానం ఎంత బాగుందోనండి. మనం ఎప్పుడైనా సరే ఏం చేస్తామండి, మనకి ఏదైనా సమస్య వచ్చింది అనుకోండి, ఆ కారణాన్ని ముందు ఇతరుల నెత్తిన రుద్దడం సర్వసాధారణం. సమాజంలో చాలామంది తాము వంచితులమని అనుకుంటూ ఉంటారు. నా పై అధికారి అంత కర్కోటకుడు కాకుండా ఉంటే, నేను భేదవానిగా పుట్టకపోయి ఉంటే, నేను ఇంకా మంచి ప్రదేశంలో నివసించగలిగి ఉంటే, నేను మా నాన్న నుంచి నా కోపాన్ని వారసత్వంగా పొందకపోయి ఉంటే, నా పిల్లలు ఇంత అల్లరి వాళ్ళు కాకపోయి ఉంటే, మా డిపార్ట్మెంట్ వచ్చిన ఆర్డర్లను ఇట్లా గందరగోళం చేయకుండా ఉంటే, మేం మరీ ఇంత దిగజారిపోయిన పరిశ్రమలో ఉండకుండా ఉంటే, నా ఉద్యోగులు ఇంత సోమరులుగా చురుకులేని వారుగా ఉండకపోయి ఉంటే, నా భార్య నన్ను సరిగా అర్థం చేసుకుని ఉన్నట్లయితే, ఇలా ప్రతీది అట్లా ఉంటే, ఇలా ఉంటే, అలా కాకుండా ఉంటే, ఇలా అనుకోవడం సర్వసాధారణం. మన సమస్యలకి ఇతరుల్ని బాధ్యుల్ని చేసి వేలెత్తి చూపడం అందరికీ కూడా వచ్చిన అలవాటు అంటండి. ఇలా అనుకోవడం వల్ల తాత్కాలిక ఉపశాంతి ఇస్తుందేమో కానీ ఈ మనస్తత్వం సమస్యని మరింత జటిలం చేస్తుంది. ఎవరైనా సరే తన సమస్యలకి తనే కారణమని ధైర్యంగా వినయంగా అంగీకరించి దాని పరిష్కారానికి తనే కృషి చేస్తానని చెప్పే వారిని ఎవరినైనా మనం చూస్తే నిజంగా వాళ్ళు చాలా గ్రేట్ అంటండి. మీకు అర్థమవుతుందా అండి? సో ఈ పాయింట్ దగ్గర నేను ఎందుకంటే ఈరోజు చెప్పాలనుకో, మనం కూడా అంటే అందరూ అలా ఉండకపోయి ఉండొచ్చు, కానీ చాలామంది నాకు ఎడ్యుకేషన్ లేదు, నేను బాగా చదువుకొని ఉండుంటే, నేను ఉద్యోగం చేసి ఉండుంటే, నా భర్త నన్ను అర్థం చేసుకుని ఉంటే, మాకు ఫైనాన్షియల్గా కొంచెం బాగా ఉండుంటే, పిల్లలు ఇంకొంచెం ఆరోగ్యంగా ఉండి ఉంటే, లేకపోతే అమ్మ వాళ్ళు అర్థం చేసుకుంటే, లేకపోతే మా ఫ్రెండ్తో గొడవ కాకుండా ఉంటే, పని మనిషి టైంకి వచ్చి ఉండి ఉంటే, ఇవన్నీ అంటే మనం ఏదైనా ఫెయిల్ అవుతున్నాము అంటే దానికి వాళ్ళని వీళ్ళని వేరే వాళ్ళని మనం తప్పించి అందరినీ కూడా మనం బ్లేమ్ చేస్తామంటండి. సో అలా కాకుండా ఉంటే మనం నిజంగా ఒక్క మెట్టు విజయం వైపు సాధించినట్లే. అంటే ఫస్ట్ వీటన్నింటిలో కూడా మన వంతు ఏంటి, మనం ఏం చేయాలి, మన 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 తక్షణ కర్తవ్యం ఏంటి, అసలు మనం సంతోషంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? మన ఇంటిని చూసుకోవాలి. మన ఇంటినంటే మన పిల్లల్ని, మన భర్తని, మన ఇంటి బాధ్యతల్ని, ఇంట్లో పనుల్ని, కరెంటు బిల్లుల్ని, బట్టల్ని, వంటని, మొత్తం అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేస్తూ వర్క్ చేస్తూ ఉంటే అప్పుడు ఎవరిని కూడా మనం నిందించాల్సిన పని లేదు. పిల్లలు లేటుగా లేచారు కాబట్టి వంట అవ్వలేదు, భర్త రాత్రి లేటుగా వచ్చారు కాబట్టి తెల్లవారు మీకు తెలివి రాలేదు, లేకపోతే నిన్న గొడవైంది కాబట్టి వాళ్ళ తలనొప్పి వచ్చి తొందరగా తెలివి రాలేదు. అంటే మీరు చేయలేని పనులకు వేరే వాళ్ళని బ్లేమ్ చేయటం ఫస్ట్ ఆపాలంటండి. నిజంగా ఇది చాలా మంచి పాయింట్ అండి. ఈ ఒక్క పాయింట్తో మనం ఎన్నో అద్భుతాలు చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో ఏమైనా లోపాలున్నా, లోటుపాట్లున్నా, మనలో ఏమైనా చెయ్యాలనుకుని చెయ్యలేక పరిస్థితులు సహకరించక వాళ్ళ మీదో వీళ్ళ మీదో నెపం ఎత్తేసి ఖాళీగా ఉండేదానికంటే ఒక్కసారి మనల్ని మనం క్వశ్చన్ చేసుకొని ఎస్ నేను చేయగలను అనుకొని మీరు ఒక్కసారి పాజిటివిటీ వైపు అడుగు వేయండి. ఎంత బాగుంటుందోనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మనశ్శాంతి లభిస్తుంది. వీళ్ళందరి మాట ఎలా ఉన్నా కూడా మనం మాత్రం చాలా హ్యాపీగా ఉంటామండి. గోరింటాకు నిన్న మా ఫ్రెండ్ వచ్చిందండి, తనేమో గోరింటాకు ఏరింది. ఇంకా గోరింటాకు ఎవరు ఏరుకున్నా ఫస్ట్ రూలు నాకు రుబ్బేసి ముద్దిచ్చేయాలి. ఏంటో గోరింటాకు కనిపిస్తే చేతులకి అందంగా పెట్టుకోవాలని మర్చిపోతానండి. చేతులకి కాళ్ళకి మొత్తం రుద్దేసుకున్నాను, ఎంత బాగా పండిందో. ఈసారి నీట్గా పెట్టుకుంటానండి. కానీ గోరింటాకుని చూస్తే ఇలా చదరముఖలో పులి వేసుకోవాలనిపిస్తుంది, ఎంత బాగా పండేస్తుందో మా చెట్టు గోరింటాకు మాత్రం. ఎండి ఇంట్లో కాసిన కాయగూర అవనివ్వండి, కరివేపాకు అవనివ్వండి, గోరింటాకు అవనివ్వండి, మన చేత్తో మనం పెంచుకొని వాటిని పెరుగుదలని అలా చూస్తూ అవి లాస్ట్కి ఇలా పనికొచ్చాయనుకోండి ఎంత సంతోషంగా అనిపిస్తుంది. నేనైతే మాత్రం అలా ఫీల్ అవడంలో అంటే చిన్న చిన్న వాటికి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటానండి. అఫ్కోర్స్ కొంతమందికి అలా నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఏది ఏమైనా సరే నా మెంటాలిటీ అయితే ఇదేనండి. మనకి టైం లేదు, లేకపోతే ఇంకా మంచి విషయాలు చెప్పుకోవచ్చు. కానీ బుక్స్ ఖచ్చితంగా చదవాలండి. చదివి నెక్స్ట్ చూడండి, ఇందాక ఆరోపణలు, వంచిత మనస్తత్వం గురించి చెప్పుకున్నాం కదా. ఇక్కడ భయము, అభద్రత. ప్రస్తుతం చాలామంది భయం గుప్పెట్లో చిక్కుకుని ఉన్నారు. ఉద్యోగం కోల్పోతామేమో అని భయము, ఉద్యోగం పోతే కుటుంబ పోషణ కష్టమైపోతుందేమో అన్న భయం. అసలు ఈ భయం వల్ల ఎటువంటి సాహసాలకు పూనుకోకుండా ఇతరులతో రాజీ పడి ఉండటం కూడా జరుగుతుంది. ఈ సమస్యకు మన సంస్కృతి ఇచ్చే పరిష్కారం స్వతంత్రంగా ఉండడం, నేను నాది అనే భావంపై దృష్టి కేంద్రీకరించడం. నేను నా ఉద్యోగం సజావుగా బాగా చేసుకుంటాను, ఇతర ఆనందాలు ఉద్యోగానంతర జీవితంలో వెతుక్కుంటాను అనుకోవడం. స్వేచ్ఛ అనేది మనిషికి ప్రాణం. అయితే మనం పరస్పర ఆధారిత ప్రపంచంలో జీవిస్తున్నాము. మనం సాధించవలసిన విజయాల కోసం మనం పరస్పర ఆధారిత నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలి. ప్రస్తుతం మనకున్న వాటికన్నా ఎక్కువగా సాధించాలి. ఇది ఎవరికి ఎలా చెందుద్దో తెలియదు, కానీ మనం మాత్రం హౌస్ వైఫ్స్ కాబట్టి నేనైతే మన గురించే చెప్తానండి.
చాలామందికి భయం ఉంటుందండి, గట్టిగా మాట్లాడలేరు, ఇష్టమైనవి చెప్పలేరు, ఇది తప్పు అని చెప్పలేరు, మీకు నచ్చంది నచ్చలేదు అని చెప్పలేరు. చెప్తే ఏమనుకుంటారో భయం. అది పిల్లల దగ్గర, పెద్దవాళ్ళ దగ్గర, భర్త దగ్గర, అందరి దగ్గర భయం ఉంటుందండి. సో నేనైతే మాత్రం ఈ భయం పోగొట్టడానికి మనం పెద్ద పెద్ద పనులు చేయాల్సిన పని లేదండి. మనకున్న బాధ్యతలు ఏవైతే ఉంటాయో వాటిని మీరు చక్కగా చేయండి. మీ పని ఏంటో, మీ ఇంట్లో మీరు ఎంతవరకు ఉండాలో అది మీరు 100% ఇవ్వండి, ఏ విషయంలో అయినా సరే. దానివల్ల వాళ్ళందరూ మారిపోతారు, వాళ్ళందరూ మీకు అనుగుణంగా ఉంటారు, వాళ్ళందరూ మీరు చెప్పినట్లే వింటారు. ఇదంతా జరిగినా జరగకపోయినా మీ మనసుకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. మీరు 100% వర్త్, మీరు 100% మంచి ఇల్లాలుగా ఉన్నారు, మీరు 100% మంచి అమ్మాయిగా ఉన్నారు. అందరికీ మీరు నచ్చాల్సిన పని లేదండి ఇలా ఉండేటప్పుడు. సో మీ పనులకు ప్రయారిటీ ఇవ్వండి, మీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్కి ప్రయారిటీ ఇవ్వండి, అండ్ మీ ఇష్టాయిష్టాలకి ప్రయారిటీస్ ఇవ్వండి. మీకు నచ్చింది అప్పుడు మీరు నచ్చింది అని చెప్పగలుగుతారు, నచ్చని దాన్ని నచ్చలేదని చెప్పగలుగుతారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీ మీద ఫ్రీడమ్ ఉండాలండి. ఫ్రీడమ్ కావాలి అంటే బాధ్యత ఉండాలి, అండ్ బాధ్యత కావాలి అంటే బరువు పట్టుకోవాలి ఖచ్చితంగా అండి. అంటే మీరు ఇంటి బాధ్యతల్ని ఎంత చక్కగా మీరు మీ మీద వేసుకుని చేయగలుగుతారో మీ చేతుల్లో ఉన్నంత వరకు. ఫైనాన్షియల్గా మీరు బయటికి వెళ్ళి తీసుకురాలేకపోవచ్చు, కానీ ఇంట్లో ఉండే ప్రతి పని మీరు 100% చేయడం వల్ల వాళ్ళు బయటికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తారు. ఏంటి బయటికి వాళ్ళు చెప్పలేకపోవచ్చేమో కానీ మీ ఇంపార్టెన్స్ వాళ్ళ గుండెల్లో ఉంటుందండి. మీకు అర్థమవుతుందా? అది ఆ టైం వచ్చే వరకు బయటపడదు. సో మీరైతే మాత్రం ఇది ఎక్స్పెక్ట్ చేయకండి. వాళ్ళు చెప్పాలి, వాళ్ళు మెచ్చుకోవాలి, వాళ్ళందరూ కూడా మీ మీద ఆధారపడి ఉన్నట్లుగా మీ ముందు చెప్పాలి, ఇదేం అనుకోకండి. మీ పని మీరు చేయండి, దానివల్ల మీరు సంతోషంగా ఉంటారు, మీకు భయం లేకుండా ఉంటుంది, మీరు స్వేచ్ఛ తాలూకా ఫుల్ రిజల్ట్ని ఎంజాయ్ చేయగలుగుతారు. మీకు అర్థమవుతుందా అండి? అలానే తక్షణ ఫలితాలు కావాలి, ఇది ఒక క్యాప్షన్ అండి, ఇది కూడా బాగుంది. మనకు వస్తువులు కావాలి, అవన్నీ ఇప్పుడే ఈ క్షణమే కావాలి. ఒక పెద్ద ఇల్లు కావాలి, మంచి కారు కావాలి, వినోద పరికరాలు కావాలి, అవి మంచివి విలువైనవి అయి ఉండాలి. ఇవన్నీ పొందే అర్హత మనకుంది అనుకునే చాలామంది ఇవాళ కావాలి అనుకుంటే తక్షణం ఇంటికి వచ్చేస్తుందండి క్రెడిట్ కార్డుల వల్ల. సో అదే ఇక్కడ చెప్తున్నారు. అయితే ఈ బుక్లో ఒక పాయింట్ ఉంటుందండి, అసలు ఎప్పుడో రాసిన పుస్తకం కదా, ఇది ఎప్పటికీ పనికొస్తుందా, నెక్స్ట్ జనరేషన్కి పనికొస్తుందా అంటే ఇది ఆ నెక్స్ట్ జనరేషన్కి ఆ నెక్స్ట్ జనరేషన్కి కూడా పనికొచ్చే టిప్స్ అన్నీ ఉన్నాయంటండి ఈ బుక్లో. అతను ఏమన్నారంటే, ఉన్నాయో లేదో తర్వాత పెట్టండి, అతను ఏమన్నారు తెలుసా, ఏ సమస్యకైనా మూల కారణం కానీ దాని తాలూకా మంచి రిజల్ట్ కానీ దాన్ని ఓవర్కమ్ చేయడానికి కావలసిన ప్రతి ఆన్సరు కూడా మానవ ధర్మం మీదే ఆధారపడి ఉందంటండి. అంటే మీకు అర్థమైంది, ఏది మంచిదో అది ఎప్పటికీ మంచిదే, ఏది ధర్మమో అది ఎప్పటికీ ధర్మమే.
సో అటు ఇటు ఆటుపోట్లు, ఒడిదుడుకులు, అవకతవకలు ఎన్ని వచ్చినా కూడా ఫైనల్గా ఏది మంచో అదే గెలుస్తుంది. ధర్మో రక్షతి రక్షితః. ఓకేనా? <laughs> టైంకి గుర్తు రాదండి, అంటే అటు ఇటు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాయి. ఈ వర్డ్స్ అన్నీ కూడా బయట మాట్లాడం కదండి, సో అందుకనమాట. సో ఏది ధర్మమో అది మనల్ని ఎప్పుడూ రక్షిస్తుంది. మనం ఖచ్చితంగా ఆ రూట్లోనే ఉండాలి. సో ఇక్కడైతే క్రెడిట్ కార్డ్స్ ధర్మమా అని ప్రతి వస్తువు కూడా అందుబాటులోకి వచ్చేసింది. ఏదైనా సరే తక్షణం కొనేసి ఆ తర్వాత అప్పు తీర్చుకోవచ్చు. కాలక్రమేణా మన ఆర్థిక పరిస్థితి మన ఎదుట ప్రత్యక్షం అవుతుంది. మన కొనుగోళ్లు మన ఆర్జనాశక్తిని మించిపోతాయి. ఈ విషయం ఒప్పుకోక తప్పదు. వడ్డీలు కట్టడం కష్టమైపోతుంది. ఇంట్లో ఫైనాన్షియల్గా ప్రాబ్లం వచ్చేస్తుంది. ఎంత కష్టపడి పనిచేసినా చాలదు. సాంకేతిక రంగంలో వస్తున్న కళ్ళు తిరిగే మార్పులు, ప్రపంచీకరణ చెందిన విపణి, ఇవన్నిటినీ కూడా మనం నిరంతరం అధ్యయనం చేస్తూ ఉండాలి అండ్ సమీక్షించుకుంటూ ఉండాలి. అంటే ఈ భాష మీకు కొంచెం కష్టంగా ఉండొచ్చేమో కానీ మనం మాట్లాడుకోవడానికి. సో మనకి మన ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ ఏంటి, మన బడ్జెట్ ఏంటి, మనకి నెలకి ఎంత వస్తుంది, వస్తున్న దాంట్లో మనం ఎంత పొదుపు చేస్తాము ఏంటి. ఎప్పుడైనా సరే రూపాయిలో పావలా వంతు ముందు పక్కన పెట్టాలి. మీకు ముప్పావలాయే ఆదాయం అనుకోవాలి. దీన్ని మీరు 10కి, 100కి, 1000కి, 1,00,000కి ఎలా అయినా తీసుకోండి. సో రూపాయిలో పావలా వంతు ఫస్ట్ మీరు పక్కన పెట్టాలి. అది మీకు ఆర్థికంగా ఎప్పుడైనా సరే ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటుంది. అంతేగాని మీ జీతం ఎంతో దానికంటే ఎక్కువ అప్పులు చేసేసి వడ్డీలు కట్టుకొని క్రెడిట్ కార్డులు అవి ఇవి, వాళ్ళకుంది మనకు లేదు, వీళ్ళు కొనుక్కున్నారు వాళ్ళు కొనుక్కున్నారు, ఇవన్నీ అనుకొని మన తాలూకా బడ్జెట్ని పక్కన పెట్టి మన ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ నిజంగా ఏంటి అన్నది కూడా మీరు పక్కన పెట్టి మీరు కనుక వస్తువుల మీద మోజుతో, ఇప్పుడు అంతెందుకండి, చాలామంది శ్రావణ శుక్రవారాలు అప్పులు చేసి మరి ఆ కాసులని బట్టలకని, పూజ పువ్వులకని, ఆ రోజు ఏవో చేసుకోవాలని ఏంటి ఉన్నది అనుకోండి, తప్పకుండా పెట్టుకోండి. లేదు అనుకోండి నెక్స్ట్ ఇయర్ కాపండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. అమ్మ నా ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ బాగాలేదు తల్లి, నా దగ్గర డబ్బులు లేవు, ఈ సంవత్సరంకి నాకు తోచిన పువ్వో ఫలమో ఏదో ఇస్తాను, నన్ను చల్లగా చూడమ్మా, మమ్మల్ని ఇందులోంచి గట్టెక్కించు అని చెప్పేసి మీరు ఆ మాత్రం దండం పెట్టుకున్నా కూడా ఆవిడ అమ్మండి, తప్పకుండా మిమ్మల్ని ఆదరిస్తారు. అంతేగాని సపోజ్ మీ దగ్గర అప్పు చేసి పెట్టేశారు, మీకంటే పెట్టిన వాళ్ళు ఉన్నారు కదండి, అండ్ ఇంకా కోటీశ్వర్లు ఉన్నారు, వాళ్ళు మరీ ధూమ్ధామ్గా చేశారనుకోండి, అప్పుడు అమ్మవారు అక్కడ ఉంటుందన్నా ఏంటి అర్థం? మీ మనశ్శాంతికి ఉపయోగపడే పూజే నిజమైన పూజ అండి. మీకు అర్థమవుతుందా అండి? సో ఇంకా చాలా విషయాలు చెప్పుకోవచ్చండి. ఇవాళకైతే వీడియో ఇక్కడికి ముగిస్తాను. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఎందుకంటే నా దగ్గర చాలా బుక్స్ ఉన్నాయి. ఈ పాయింట్స్ చదువుతూ ఉంటే నాకు మీతో ఏదో ఒకటి చెప్పాలనిపిస్తుంది. కానీ నేను ఈ పని ఆ పని ఆ పని ఈ పని షూట్ చేసేటప్పుడు వాటిని మళ్ళీ ఎడిటింగ్ చేస్తే చాలా విషయాలు మిస్ అయిపోతున్నామండి. ఏంటి కావలసిన పనులు కానీ ఇంకోటి కానీ ఎందులో అయినా దొరుకుద్ది. అప్పుడప్పుడు మనం ఇలా కూడా చెప్పుకున్నాం అనుకోండి, మనందరికీ కూడా ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. సో ఇవాళకైతే ఇదే వీడియో అండి. Thank you for watching.